NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఆరవ తరగతి సోషల్ స్టడీస్లో పన్నెండవ పాఠమైన సమానత్వం వైపు అనే పాఠంలో ముఖ్య అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన చుట్టూ ఉన్న వ్యక్తుల్లో ఎత్తు, రంగు, బరువు, భాష, తీసుకునే ఆహారం, ఆడే ఆటలు, జరుపుకునే సంబరాల్లో కనిపించే వ్యత్యాసాలను భిన్నత్వం అంటారు. ఈ భిన్నత్వాన్ని మనం నివసించే భౌగోళిక ప్రాంతం మరియు చరిత్ర ప్రభావితం చేస్తుంటాయి. భారతదేశం అనేక భిన్నత్వాలను కలిగిన దేశం. వివిధ భాషలను మాట్లాడతారు, వివిధ ఆహారాలను తీసుకుంటారు, వివిధ రకాల పండుగలు జరుపుకుంటారు, భిన్న మతాలను అనుసరిస్తారు. అనేక వందల సంవత్సరాల క్రితం ప్రజలు స్థిర నివాసం కోసం, వ్యాపారం చేయడం కోసం కొత్త ప్రాంతాలను అన్వేషిస్తూ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేశారు. తరచుగా కొత్త ప్రాంతాల్లో స్థిరపడడం కారణంగా పాత కొత్త సంస్కృతుల కలయిక మూలంగా ఈ ప్రాంతాలు భిన్నత్వం గల ప్రాంతాలుగా మారాయి. ప్రజలు వారు నివసించే ప్రాంతాలకు అనుగుణంగా తమ జీవన విధానాలను మార్చుకున్నప్పుడు కూడా భిన్నత్వం ఏర్పడుతుంది. వివక్షత. భారతదేశ వైవిధ్యాలతో కూడిన దేశం, కానీ అన్ని వైవిధ్యాలకు తగిన ప్రాధాన్యత లభించడం లేదు. మనం మనలాగే కనిపించిన వారితో మాట్లాడడం సురక్షితంగాను, మన పరిచయం లేని వ్యక్తులతో మాట్లాడడం ఇబ్బందిగాను అనుకుంటూ ఉంటాం. ప్రజలు ఇలా ప్రతికూల అభిప్రాయాలను, పక్షపాత ధోరణిని అవల అవలంబించడం వలన వివక్షత ఏర్పడుతుంది. పక్షపాతం. కొంతమంది వ్యక్తులను సోమరి, మోసకారి, కఠినుడు, ధనలోడు ధనలోలుడు ప్రతికూల ధోరణిలో చూసినప్పుడు వారి పట్ల పక్షపాత ధోరణిని అవలంబిస్తాయి. పక్షపాతం అనగా ఇతరులను ప్ర ప్రతికూల ధోరణిలోనూ, నాసిరకంగాను, హీనంగాను చూడటం. ప్రజల మత విశ్వాసాలు, వారి శరీర ఛాయ, వారు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, వారు ధరించే దుస్తులు వంటి చాలా విషయాల్లో పక్షపాతంగా వ్యవహరిస్తారు. మూసధోరణి. మనం వ్యక్తులను కానీ సంఘాన్ని కానీ ఒక కోణంలో నుండి చూస్తే అది మూసధోరణి అవుతుంది. మూసధోరణి మనల్ని ప్రతి వ్యక్తి కొన్ని ప్రత్యేక లక్షణాల, నైపుణ్యాలతో ఇతరులకు భిన్నంగా ఉంటారన్న దృష్టితో చూడనివ్వక కొన్ని పనులను చేయకుండా నివారిస్తుంది. వివక్షత రకాలు. ప్రపంచంలోని ఎనిమిది ప్రధాన మతాలు ప్రాచుర్యంలో ఉండి ఆచరించబడుతున్నాయి. కొన్ని ప్రత్యేక మతాలు ఆచరించే వారిని చిన్నచూపు చూడడం, వారి ఆచార్య సాంప్రదాయాలను విమర్శించడం అనేది మత వివక్షత అవుతుంది. ప్రజలు జీవనోపాధుల కొరకు బోధన, వడ్రంగి, కుమ్మరి, నేత పని, చేపలు పట్టడం, వ్యవసాయం వంటి వివిధ రకాల వృత్తులను చేపడతారు. కొన్ని వృత్తులకు ఎక్కువ గౌరవం, మరికొన్ని వృత్తులకు తక్కువ గౌరవం లభించడం వంటివి కుల వ్యవస్థకు కారణమవుతున్నాయి. కుల వ్యవస్థలో కొన్ని వర్గాలు పై స్థాయిలో, మరికొన్ని క్రింద స్థాయిలో ఉంచబడి పై స్థాయి కులాలు క్రింద స్థాయి కులాల వారిని అనర్హులుగా, అణగారిన వారిగా పరిగణించడం జరుగుతుంది. అణగారిన వారిగా పరిగణింపబడే వీరికి కేటాయించబడిన వృత్తి వృత్తి తప్ప వారు మరి ఇతర ఏ వృత్తి చేపట్టడానికి లేకుండా కుల నియమాలు విధించబడ్డాయి. అగ్ర కులాల వారు అనుభవించే హక్కులకు నిమ్న కులాల వారు అనుభవించలేకపోతున్నారు. కుల అనుభవించలేకపోవడాన్ని కుల వివక్షత అంటారు. కుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడిన వారిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రముఖులు. అంబేద్కర్ అణగారిన వారిని పరిగణింపబడే మెహర్ కులంలో జన్మించారు. అణగారిన వారిగా పరిగణింపబడే మెహర్ కులంలో జన్మించారు. మెహర్ కులం నుంచి ఉన్నత విద్యను అభ్యసించి న్యాయవాది కావడానికి ఇంగ్లాండ్ వెళ్ళిన వారిలో వీరు ప్ర ప్రథములు. దళితులు అనగా విచ్ఛిన్నమైన వారు. సామాజిక పక్షపాతం మరియు వివక్షత దళితులను ఎలా విచ్ఛిన్నం చేసిందో చూపించడానికి ఈ పదాన్ని వాడతారు. వీరిని ప్రభుత్వం షెడ్యూల్ కులాలు ఎస్సీగా పరిగణిస్తుంది. అలాగే జ్యోతిబా పూలే, శ్రీ పొట్టి శ్రీరాములు, వెన్నెలకంటి రాఘవయ్య, సరస్వతి గోరా వంటి జాతీయ ప్రాంతీయ సంఘ సంస్కర్తలు అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడారు. లింగ వివక్షత. మగపిల్లలను ఆడపిల్లలను ప్రతి విషయంలోనూ వేరుగా చూడటాన్ని లింగ వివక్షతగా పేర్కొంటారు. వంట, ఇతర ఇంటి పనులు ఆడవారి పనులుగా పేర్కొనడం, మగవాళ్ళు ఏడవకూడదు అనడం, ఆడవారు సున్నిత మనస్కులంటూ పేర్కొనడం లింగ వివక్షతకు సంబంధించిన పదాలే. జనాభాలో సగం ఉన్నప్పటికీ స్త్రీలకు తగిన అవకాశాలు కల్పించబడలేదు. పట్టుక పుట్టుక రీత్యా సమానులే కనుక వారిద్దరికీ సమానమైన సాంఘిక, రాజకీయ, ఆర్థిక హక్కులు ఉండాలి. స్త్రీ హక్కుల కోసం పోరాడిన సంఘ సంస్కర్తల్లో సావిత్రిబాయి పూలే ఒకరు. మహారాష్ట్రకు చెందిన సావిత్రిబాయి పూలే సంఘ సంస్కర్త, విద్యావాది, కవయిత్రి మరియు భారతదేశ ప్రథమ మహిళా ఉపాధ్యాయునిగా కీర్తింపబడింది కీర్తింపబడ్డారు. బ్రిటిష్ వారి పాలనలో ఆమె భర్త జ్యోతిరావు పూలేతో కలిసి భారతదేశంలో స్త్రీ హక్కుల ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. తన భర్తతో కలిసి పూణేలోని బీడేవాడలో భారతదేశంలోని ప్రప్రథమంగా బాలికల పాఠశాలను స్థాపించారు. కుల లింగ వివక్షత వలన ప్రజలకు జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడిన ఈమెను భారతీయ స్త్రీవాద మాతామహి మాతామహి అని కీర్తిస్తారు. భారతీయ స్త్రీవాద మాతామహి అని కీర్తిస్తారు. జాతి వివక్షత. ఒక వ్యక్తి యొక్క చర్మపు రంగు లేదా జాతి లేదా జాతి మూలం ఆధారంగా చూపే వివక్షతను జాతి వివక్షతగా చెప్పవచ్చు. గాంధీజీ దక్షిణాఫ్రికాలోని ప్రిటోరియాలో రైలు ప్రయాణంలో జాతి వివక్షతను ఎదుర్కొన్నారు. మొదటి తరగతి టికెట్ తీసుకున్నప్పటికీ తెల్ల జాతీయుల ప్రోత్సాహంతో వీరు రైలు నుంచి తోసేయబడ్డారు. నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికాలో వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడారు. ప్రాంతీయ వివక్షత. ఒక వ్యక్తి నివాస స్థలం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షతను చూపడమే ప్రాంతీయ వివక్షత. గ్రామాల పట్ల పట్టణాలు, చిన్న పట్టణాల పట్ల పెద్ద పట్టణాలు, గిరిజన ప్రాంతాల పట్ల మైదాన ప్రాంతాలు చూపే వివక్షత ఈ తరహాదే.
దివ్యాంగుల పట్ల వివక్షత పీడబ్ల్యూడి యాక్ట్ టూ థౌజండ్ రెండు వేల పదహారు పీడబ్ల్యూ యాక్ట్ రెండు వేల పదహారును అనుసరించి నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని వ్యక్తులను దివ్యాంగులుగా పరిగణిస్తారు. దివ్యాంగులు పుట్టుకతో లేదా ప్రమాదాల వల్ల శరీర భాగాలను కోల్పోవడం జరగవచ్చు. దివ్యాంగులను కొంతమంది అగౌరవం లేదా అవమానం పాలు చేయడం అనేది దివ్యాంగుల పట్ల చూపే వివక్షతే. అసమానత అవిద్య, నమ్మకాలు, సాంప్రదాయాలు, వృత్తులు, సంపద మరియు అధికారాలు అసమానతలకు కారణాలు అవుతాయి. అసమానతలు దీర్ఘకాలిక సామాజిక ఆర్థిక అభివృద్ధిని దెబ్బతీస్తాయి. అసమానతల ఫలితంగా సామాజిక అశాంతి, పేదరికం పెరగడం, ఆత్మగౌరవం దెబ్బతినడం, నేరాల పెరుగుదల, వ్యాధుల విస్తరణ మరియు పర్యావరణ క్షీణతకు దారితీస్తున్నది. అసమానతల ఫలితంగా సుస్థిర అభివృద్ధిని సాధించలేము. మార్పు వైపు అడుగులు. సమాజంలో స్త్రీ పురుషులు పాటిస్తున్న సామాజిక సాంప్రదాయాల గురించి పంతొమ్మిదవ శతాబ్దం నుంచి చర్చ ప్రారంభమైంది. ఈ తరహా వివక్షతల పట్ల, మూఢనమ్మకాలు, సాంప్రదాయాలకు వ్యతిరేకంగా సంఘ సంస్కర్తలు సం సంఘ సంస్కర్తలుగా పిలువబడిన రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వర్చంద్ర విద్యాసాగర్, స్వామి దయానంద సరస్వతి, కందుకూరి వీరేశలింగం పంతులు, పండిత రమాబాయి వంటి వారు కృషి చేశారు. పంతొమ్మిదవ శతాబ్దం ద్వితీయార్థంలో సామాజిక సమానత్వాన్ని, న్యాయాన్ని కోరుతూ కుల వివక్ష కుల వివక్షతకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. నారాయణరావు గారు నారాయణ గురు, అంబేద్కర్, సివి రామస్వామి సివి రామస్వామి నాయకర్, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే తదితరులు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడ పోరాడటంతో పాటు దళితులు, మహిళలు, గిరిజనులు, రైతులు అసమానతకు వ్యతిరేకంగా పోరాడారు. సంస్కర్తల ఒత్తిడి ఫలితంగా బ్రిటిష్ వారు అసమానతలు, వివ వివక్షలకు వ్యతిరేకంగా చట్టాలు చేశారు. సతీ సహగమన చట్టం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నిషేధించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మన నాయకులు మన సమాజంలో గల వివిధ అసమానతలను గురించి ఆందోళన చెందారు. సమానత్వ ప్రాతిపదికపై సమాజం పునర్నిర్మించబడాలని ప్రజలు భావించారు. అంటరానితనం చట్టం ద్వారా అంటరానితనం చట్టం ద్వారా రద్దు చేయబడింది. ప్రజలు తాము చేయాలనుకుంటున్న పనిని ఎంచుకోవడానికి స్వేచ్ఛ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ అవకాశాలు కల్పించడం జరిగింది. ప్రజలందరికీ సమాన ప్రాముఖ్యత లభించింది. సమానత్వ సా సమానత్వ సాధనకు రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు. పద్నాలుగవ నిబంధన, చట్టం ముందు అందరూ సమానులే. పదిహేను పదిహేనులో ఒకటవ నిబంధన, మతం, జాతి, కులం, లింగం, పుట్టిన ప్రదేశం వంటి అంశాల ఆధారంగా రాజ్యం ఏ ఒక్క పౌరుని పట్ల వివక్షత చూపరాదు. పదహారవ నిబంధన, ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో అందరికీ సమాన అవకాశాలు కల్పించడం. పదిహేడవ నిబంధన, అంటరానితనాన్ని పాటించడం నిషేధం. దీనిని పాటించిన వారు చట్ట ప్రకారం శిక్షించబడతారు. ఇరవై ఒకటో ఇరవై ఒకటి ఏ నిబంధన, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో గల బాలలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించండి అందించడం. అణిచివేతకు గురైన వర్గాలకు సమాన స్థాయిని కల్పించేందుకు రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. ప్రభుత్వం చట్టాలు చేయడం ద్వారా మరియు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడం ద్వారా రెండు విధాలుగా సమానత్వాన్ని సాధించడానికి ప్రయత్నిస్తుంది. రాజ్యాంగ ప్రవేశిక దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను కల్పిస్తుంది. అసమానత మరియు వివక్షతలను తొలగించడానికి పరిష్కార చర్యలు. గొప్ప మార్పు తల్లిదండ్రుల్లో వచ్చి ఇతరుల పట్ల తమ వైఖరులు, మాటలు, ప్రవర్తనలకు తల్లిదండ్రులే ఉత్తమ నమూనాలుగా నిలవాలి. ఇతర మతాలను గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉంటూ వారి నమ్మకాలను గౌరవించాలి. స్త్రీలను సమానంగా భావించి గౌరవించాలి. అంగవైకల్యం కలవారిపై ప్రత్యేక శ్రద్ధ చూపాలి. ప్రత్యేక ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలను ప్రోత్సహించాలి. ఆరోగ్య సంరక్షణ మరియు విద్య వంటి నా నాణ్యమైన ప్రాథమిక సేవలను అందరికీ విస్తృతంగా అందుబాటులోకి తీసుకుని రావాలి. గొప్ప ప్రముఖులు. అసమానతలు, వివక్షతలు లక్ష్య సాధనను అడ్డుకోవని కొందరు ప్రముఖులు నిరూపించారు. భారతదేశపు పదకొండవ అధ్యక్షుడిగా ఉన్న అబ్దుల్ కలాం గొప్ప శాస్త్రవేత్త మరియు గొప్ప రచయిత. పేద కుటుంబం నుంచి వచ్చినప్పటికీ, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ ఆయన తన లక్ష్యాన్ని చేరుకున్నారు. కలాం రాసిన Wings of Fire Wings of Fire అనే పుస్తకంలో మనందరం లోపల ఒక దైవాగ్నితో జన్మించాం. ఆ అగ్నికి రెక్కలిచ్చి ప్రపంచమంతటిని ఆ మంచితనపు వెలుగులో నింపడానికి మనం ప్రయత్నించాలని రాశారు. మనకందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అభివృ అభివృద్ధి చేసుకోవడానికి అందరము సమాన అవకాశాలను కలిగి ఉన్నామని ప్రకటించారు. భారతీయ పారా ఒలింపిక్ హైజంప్ క్రీడాకారుడైన మరియప్పన్ తంగవేలు తన తొమ్మిదేళ్ల వయసులో కాలుకు గాయమైనప్పటికీ రెండు వేల పదహారులో బ్రెజిల్లోని రియో డిజే డిజనేరిలో రియో డిజనీరిరోలో జరిగిన పారా ఒలింపిక్స్లో పురుషుల హైజంప్లో బంగారు పతకం సాధించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జన్మించిన సింధు తాయిని ఆమె తండ్రి పశువులను మేపేందుకు పంపకుండా బడికి పంపించారు. తొమ్మిదేళ్ల వయసులోనే వివాహం, ఇరవై ఏళ్ల వయసులోనే తొమ్మిదో నెల గర్భంతో ఉన్న ఆమెను భర్త చనిపోయేంతగా భర్తను చనిపోయే ఆమెను భర్త చనిపోయేంతగా కొట్టారు. అయినప్పటికీ ప్రాణాలను నిలబెట్టుకుని ఆడబిడ్డకు జన్మనిచ్చింది. భర్తను వదిలివేయడం, తల్లిదండ్రులు ఆమెకు ఆశ్రయం ఇవ్వడానికి నిరాకరించడంతో రైల్వే ప్లాట్ఫామ్పై భిక్షయాటన చేయడం మొదలుపెట్టింది. తనలాంటి వారు చాలామంది ఉన్నారని గుర్తించిన ఆమె పన్నెండు వందల మంది అనాథలకు తల్లిగా మారి అనాథల కోసం ఒక ఆశ్రమాన్ని ప్రారంభించింది. ఏడు వందల యాభై అవార్డులను అందుకున్న ఈమె రాష్ట్రపతి రామనాథ్ కోవింద్ చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారాన్ని అందుకుంది. పేదరికం, బాల్య వివాహం, లింగ వివక్ష, కుటుంబ నిరాదరణ ఈమెను ఆపలేకపోయాయి. పట్టుదల గల వ్యక్తికి ఏది అసాధ్యం కాదనడానికి ఇది ఒక నిదర్శనం. ముఖ్యమైన నెంబర్లు: ప్రత్యేక సహాయక నెంబర్ వంద, అత్యవసర సహాయక నెంబర్ నూట పన్నెండు, ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ నూట ఎనభై ఒకటి, ఈవ్ టీజింగ్ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఒకటి, ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల వేధింపుల నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది.
ఇంకా కొన్ని. భారతదేశపు తొలి మహిళా వైద్యురాలైన ఆనందీబాయి జోషి తనకు పుట్టిన బిడ్డ పది రోజులకే మరణించడంతో వైద్య విద్యను చదివారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో వైద్యురాలిగా పట్టా అందుకున్న ఈమె భారతదేశానికి తిరిగి వస్తుండగా క్షయవ్యాధికి గురయ్యారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో పూణేలో మరణించారు. దక్షిణాఫ్రి దక్షిణాఫ్రికా పూర్వాధ్యక్షుడైన నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాల జైలు జీవితం తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన జాతి వివక్షత విధానానికి వ్యతిరేకంగా పోరాడారు. ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల ఉద్యమానికి నాయకత్వం వహించారు. పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న అవార్డును స్వీకరించిన వీరిని దక్షిణాఫ్రికా గాంధీ అని పిలుస్తారు. పదిహేను వేల రూపాయలకు విలువైన పరీక్షలు రెండు వేలకే. NavaChaitanya Competitions అందిస్తున్న సుమారు పదిహేను వేల రూపాయల విలువైన అన్ని ఎగ్జామ్స్ ఒక సంవత్సరం వ్యాలిడిటీతో యాప్లో యాప్ ద్వారా రాయాలనుకుంటే జస్ట్ రెండు వేలు చెల్లిస్తే సరిపోతుంది. ఆసక్తి గల అభ్యర్థులు నేరుగా కాల్ చేయండి nine six four zero seven one seven four six zero. Thank you.